Chiranjeevi గారు సాంగ్స్, మూవీస్ ఇవన్నీ చూశారు. సో ఏ సాంగ్ మీద ఎక్కువ డాన్స్ చేశారు మీరు?
నాకు అన్ని సాంగ్స్ ఇష్టం ఆయన సాంగ్స్. రాధా, విజయశాంతి వాళ్ళిద్దరూ ఎన్ని సాంగ్స్ చేశారో అన్ని సాంగ్స్ నాకు చాలా పిచ్చి అన్నమాట. ఇంకా అసలు ఆ చాలా సాంగ్స్ కంటే కూడా నాకు ఇంకొకటి చిరంజీవి గారు ఒక సాంగ్ లో నీలాంటి మగ మహారాజు అని ఒక సాంగ్ ఉంటుంది రాక్షసుడు సినిమాలో అన్నమాట.
ఓకే. యా.
ఆ సాంగ్ చాలా బాగుంటది. అంటే దాంట్లో చిరంజీవి గారు షార్ట్ డ్రెస్ వేసుకుని ఒక బనియన్ కైండ్ ఆఫ్ వేసుకుని చేస్తారు. ఆ సాంగ్ చాలా బాగుంటది. విజయశాంతి, రాధ, చిరంజీవి గారు ఉంటే అస్సలు ఆ స్క్రీన్ ఇడిచిపెట్టలేము తెలుసా అసలు. అల్టిమేట్ అంటే నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ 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 పోటీగా ఉంటాయి డైలాగ్స్ కానీ యాక్షన్ కానీ చాలా బాగుంటది అసలు.
అవును. సో మీరు విజయశాంతి గారిని కలిశారు కదా, సో అప్పుడు ఈ విషయం చెప్పారు మీరు.
చేశాను, సినిమాలు చేశాను సినిమాలు చేశాను తనతో చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళం సినిమాలు చేసినప్పుడు. ఎక్కువ విజయశాంతితో బాగా చేశాను, కొన్ని రాధా గారితో కూడా చేశాను.
సో
ఆ చెప్పాను నాకు చిరంజీవి గారు అంటే పిచ్చి, మీరంటే చాలా ఇష్టం. నేను చాలా దాంట్లో కూడా చెప్తాను, నేను చీర చాలా బాగా కట్టుకుంటానని చాలా మంది అంటారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా అబ్బా భలే కడతావు అక్క చీర, భలే ఉంటే నీ చీరలు అంటారు. సో అది నేను విజయశాంతి గారి దగ్గర నేర్చుకున్నా. అప్పుడు క్యారవెన్స్, హీరోకి సపరేట్ రూమ్, మాకు సపరేట్ రూమ్ అలా ఏం లేవు గనక ఆ అందరూ ఒకే చోట ఉండేవాళ్ళం.
ఓకే. లేదు లేదు.
ఒక ఏదైనా ఒక చిన్న రూమ్ లేదా ఒక ప్లేస్ లోనే డ్రెస్సులు మార్చుకునే వాళ్ళం.
ఓకే.
సో that ఆవిడకి హెల్ప్ చేయడానికి, లేకపోతే నేను ఏదన్నా హెల్ప్ చే నేను నాకు హెల్ప్ చేయడానికి ఇంకొకరికొకళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే ఒక హెయిర్ డ్రెస్సర్ ఉండేవాళ్ళు, లేకపోతే అది కూడా లేదు.
అంతే. సో చాలా టఫ్ టైం ఉండే కదా, ఎందుకంటే ఇండస్ట్రీలో ఒక డిఫరెంట్ ట్రాన్సిషన్ వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్కరికి వ్యానిటీ వ్యాన్స్ ఉన్నాయి, క్యారవాన్స్ ఉన్నాయి, ఓకే స్పెషల్ మేకప్ టీమ్ ఉంది, మేనేజర్స్ ఉన్నారు.
అవును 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 అవును.
కానీ ఆ టైంలో ఉన్న కష్టాలు ఏంటి?
ఆ టైంలో పెద్ద కష్టాలు ఏం లేవు, కష్టాలన్నీ ఇప్పుడే వచ్చినాయి బేసిక్గా చెప్పాలి అంటే.
అంటే మీరే అన్నారు కదా అసలు మాకు డ్రెస్ చేంజ్ చేయడానికి రూమ్స్ కూడా లేవు.
అంటే అంటే రూమ్స్ లేవు మీన్స్ అప్పుడు ఇంత జనం లేరు, ఇంత క్రౌడ్ లేదు. మేము యాక్ట్ చేసేటప్పుడు ఇంత క్రౌడ్ ఎక్కడుంది అసలు.
అవును
హైదరాబాద్ లో మేము షూట్ చేసామంటే అన్ని కొండలు పుట్టలు గుట్టలు అట్లానే ఉంటాయి కదా.
అవును.
సో అందుకని అంత క్రౌడ్ ఉండేది కాదు. సో పల్లెటూరులో షూటింగ్ చేస్తే ఎవరైనా ఇల్లు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు విజయశాంతి గారు నేను చేసిన పనులు అవే. ఏదైనా ఊర్లో షూటింగ్ చేస్తే ఎవరిదొకరు ఇల్లు ఇల్లు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఆ రూమ్ లోనే డ్రెస్సులు మార్చుకునేవాళ్ళు. ఆవిడ ఎలా చీర కట్టుకుంటున్నారు, ఎలా కూర్చుంటున్నారు అన్ని చూసేదాన్ని అనమాట ఆవిడ్ని. ఎక్కువ విజయశాంతి గారి ఇన్ఫ్లుయెన్స్ నా పైన ఎక్కువ ఉంటది, నాకు చాలా ఇష్టం.
ఓకే. మీరు ఎప్పుడైనా అనుకున్నారా అంటే చైల్డ్హుడ్లో ఇలా నేను రాధా గారిని, విజయశాంతి గారిని స్క్రీన్ పైన చూస్తున్నాను, నేను వాళ్ళతోనే యాక్ట్ చేస్తాను, అంత పర్సనల్ ర్యాపో ఉంటుంది అని ఎప్పుడైనా ఊహించుకున్నారా?
అసలు చిరంజీవి గారితో మాట్లాడతాననే ఊహించలేను నేను, ఎందుకంటే ఆయన నా ఫేవరెట్ హీరో కనుక.
అవును.
అలాంటిది ఇంకా అంత హీరోలతో హీరోయిన్తో యాక్ట్ చేసే అవకాశం రావడం అనేది గొప్ప విషయం.
కరెక్ట్.
కాకపోతే నేను ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు ఇండస్ట్రీకి వచ్చాను.
అవును.
నాకు ఈవిడి రాధ, ఈవిడి శ్రీదేవి, ఈవిడి విజయశాంతి అవి ఏం తెలీదు, అవి ఏం తెలీదు.
ఇన్నోసెంట్గా ఉన్నారు
నేను యాక్ట్ చేస్తున్నాను పనాల వాళ్ళతో అంతే.
అంతే.
సో నేను బాగా యాక్ట్ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మళ్ళీ తిరిగి రాజోలు వెళ్ళకూడదు, ఒక ఆ కసి ఉండేది అనమాట.
Hmm.
దానివల్ల ఏం లేదు, మనం పాడైపోయి వెళ్ళామని అంటే సక్సెస్ అవ్వకుండా మళ్ళీ ఊరు తిరిగి వెళ్ళామనుకో, ఊర్లో ఆరా వెళ్ళారు రా వచ్చారు రా అని మాట్లాడతారు. అది it's a common,
అవును. Yes yes
అంటే కంప్లైంట్ చేయట్లేదు, it's common.
అవును.
కానీ అలా తెచ్చుకోకూడదు, అలా అనుకోకూడదు ఎవరుని. అరే మన ఊరు అమ్మాయి వెళ్ళిందిరా భలే సక్సెస్ అయింది అని మెచ్చుకోవాలి నన్ను. అలాగే ట్రై చేశాను. ఇప్పుడు ఎవరు అడిగినా ఏ మా రాజోళ్ళ అమ్మాయిరా, మా అమ్మాయిరా అలాగే మాట్లాడతారు మా ఊరోళ్ళందరూ.
ఇప్పుడు.